ఈ ప్రపంచంలో అన్నిటికన్నా తుంటరి జీవులు కోతులు అంటారు కదండి, కాదండి, పిల్లలు. పిల్లలే ప్రపంచంలో అన్నిటికన్నా తుంటరి జీవులు. వాడు ఎంత అల్లరి చేస్తున్నాడంటే, వద్దురా నాన్న ఆ బ్యాంబూ స్టిక్ పట్టుకోవద్దు, వాటికి ఏదైనా ఉంటే గుచ్చుకుంటుంది అంటుంటే వాడు ఇలా పట్టుకోవడానికి వెళ్ళి మళ్ళీ నన్ను చూసి నవ్వుతున్నాడు. వాడు అంత ఆట పట్టిస్తున్నాడు నన్ను. పిల్లలు చాలా కల్మషం లేని వాళ్ళండి, చాలా జాయ్ఫుల్గా ఉంటారు వాళ్ళు. కానీ వాళ్ళ చైల్డ్హుడ్ అంత జాయ్ఫుల్గా ఉండాలి అంటే యాజ్ ఎ పేరెంట్స్ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ ముందు విసుగుపోవడం కానీ, చిరాకు పడ్డం, గొడవ పడ్డం ఇవన్నీ చేసామనుకోండి, వాళ్ళ చైల్డ్హుడ్ అలానే ఉంటుంది. వాళ్ళు మనల్ని చూసి అన్నీ నేర్చుకుంటూ ఉంటారు ఈ వయసులో. సో మనం ఎప్పుడూ వాళ్ళతో హ్యాపీగా ఉండడం, నవ్వుతూ ఉండడము, వాళ్ళని ఎంగేజ్ చేస్తూ వాళ్ళతో ఆడుకోవడం ఇలాంటివి చేస్తే వాళ్ళ చైల్డ్హుడ్ చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా జాయ్ఫుల్గా కూడా ఉంటుంది. అదొక్కటే కాదండి, మనం చేసే ప్రతి ఒక్క పని వాళ్ళు మనల్ని చూసి నేర్చుకుంటారు. నేనైతే హనుకి మొక్కలు నాటడము, వాటికి వాటర్ కొట్టడం ఇవన్నీ వాడి ముందే చేస్తాను. సో that వాడు కూడా ఇవన్నీ నేర్చుకుంటాడు, ఎన్వైర్న్మెంట్కి ఎంతో కొంత బ్యాక్ ఇస్తాడని. చూసారా వాడు ఎంత హ్యాపీగా జాయ్ఫుల్గా ఉన్నాడో, ఎంత క్యూట్గా నవ్వుతున్నాడో. ఈ